నమస్కారం వెల్కమ్ టు జనం కోసం జర్నలిజం న్యూస్ కుత్బుల్లాపూర్ బాలానగర్ డీసీపీ ప్రెస్ మీట్ ట్రావెల్స్ పేరుతో కార్లను అద్దెకు తీసుకుని వాటిని విక్రయిస్తున్న చీటర్స్ ముఠా కార్ల యజమానుల ఫిర్యాదుతో ప్రధాన చీటర్ విశ్వ పనితరాన్ని అదుపులోకి తీసుకున్న పోలీసులు మరో ముగ్గురు నిందితులు రవణ సత్యనారాయణ వెంకటేష్ పరారి వారు విక్రయించిన ఇరవై ఆరు కార్లు స్వాధీనం చేసుకున్న పోలీసులు వాటి విలువ దాదాపు రెండు పాయింట్ ఐదు కోట్ల రూపాయల వరకు ఉంటుందని అంచనా నిందితుల్ని అరెస్టు చేసి రిమాండ్కు తరలించి మరో ముగ్గురు నిందితుల ఆచూకై దర్యాప్తు కేసును ఛేదించిన జగద్గిరిగుట్ట పోలీస్ టీం ని అభినందించిన బాలనగర్ డీసీపీ సురేష్ కుమార్ ఇరవై ఏడో తారీఖు జనవరి నెల రెండు వేల ఇరవై ఐదున మా జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్కి ఒక కంప్లైంట్ వచ్చింది ఆ కంప్లైంట్ సారాంశం ఏంటంటే ఒక వ్యక్తి విశ్వ ఫనీంద్ర అనే వ్యక్తి ఇతను కోనసీమ జిల్లాకు చెందిన వ్యక్తి ఇతను రెంటల్ పర్పస్లో కార్లు తీసుకొని సెల్ఫ్ డ్రైవింగ్ కార్లు అనే ఒక కంపెనీ పెట్టి దానికోసం మా కార్లు తీసుకున్నాడు నెల నెల లీజ్ అమౌంట్ ఇస్తా అన్నాడు ఇవ్వకుండా ఇప్పుడు మా కార్లు కూడా లేవు అతను కూడా కనిపించకుండా ఆఫీస్ మూసివేసిపోయినాడని చెప్పేసి కంప్లైంట్ వీళ్ళందరూ కూడా మార్టికేజీ చేయడం జరిగింది వీళ్ళందరికీ సో వీళ్ళందరూ ఇంకొకటి ఏంటంటే ఎస్పెషల్లీ ఎవరైతే ఇప్పుడు ఇందులో అయితే కారు ఓనర్సు నార్మల్గా అయితే సామాన్య ప్రజలు ఎవరైతే డిపాజిటర్సు ఎవరైతే ఎక్కువ వడ్డీలకి ఇచ్చి ఎక్కువ వడ్డీలు వస్తాయని చెప్పేసి లేదంటే ట్రేడింగ్లో లాభాలు పొందొచ్చు అని చెప్పేసి లేదంటే ఓవర్ నైట్గా ఇవాళ లక్ష పెడితే రేపటికి లక్షన్నర వస్తాయి లేకపోతే వన్ మంత్లో రెండు లక్షలు వస్తాయి ఇట్లా ఆలోచించే వాళ్ళందరికీ పోలీస్ తరపున మా సలహా ఏంటంటే ఎప్పుడు కూడా ఓవర్ నైట్ లాభాలు వస్తాయని చెప్పేసి మీరు ఎప్పుడూ దురాశ పొందద్దు మీ యొక్క దురాశ లేకపోతే మీ యొక్క పేరాశ మీ యొక్క అత్యాశే ఆ మోసగాళ్ళకు ఆయుధం అది సైబర్ క్రైమ్ కావచ్చు చీటింగ్ కావచ్చు ఇట్లాంటి కేసులు కావచ్చు సో మీరు ఎప్పుడైతే ఎక్కువ అమౌంట్స్కి ఆశపడ్డారో ఆ మోసగాడికి ఒక అవకాశం దొరికినట్టే కాబట్టి మీరు అత్యాశకి పోకండి ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా ఎక్కడైతే గవర్నమెంట్ ఎస్యూరెన్స్ ఉన్న వాటిలో మాత్రమే మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టుకొని మీరు మీ డబ్బులు పోగొట్టుకోకుండా జాగ్రత్తగా ఉండాలని మా యొక్క సూచన థ్యాంక్ యూ చేయటం వీళ్ళకి తెలిసిన వాళ్ళ ద్వారా మా ఏమాటలు చెప్పి వాళ్ళ వెహికల్స్ తీసుకొచ్చి తనకి అప్పగించడం ఇలాంటివి చేయడం జరిగింది ఇతను ముందుగా ఫస్ట్ మొదట్లో ఇతను కతార్లో ఒక కార్ డ్రైవర్గా చేసేవాడు తర్వాత రెండు వేల పదిహేడులో ఇండియాకు వచ్చినాడు అప్పటి నుంచి క్యాబ్ డ్రైవర్గా చేస్తూ ఉన్నాడు రెండు వేల ఇరవై రెండు నుంచి ఇతను ఇట్లాంటి బిజినెస్ చేస్తే బాగుంటుంది అనే ఐడియాకి వచ్చి అలాగ చిన్నగా చేసుకుంటూ రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో ఒకటి ఆఫీస్ ఓపెన్ చేసినాడు దేవేంద్ర నగర్ పిఎస్ పిఎస్ఎంస్లో వివీవీ కార్స్ టూర్స్ అండ్ ట్రావెల్స్ అని చెప్పేసి ఓపెన్ చేసి ఇలాగ అందరి దగ్గర కార్లు తీసుకొని వాళ్ళ కార్లకి నెల నెలా డబ్బులు ఇస్తాను ఇన్నోవాకి అయితే అరవై వేలు బ్రిజాకైతే నలభై వేలు డిజైర్కి అయితే నలభై వేలు ఇస్తా అని చెప్పేసి వాళ్ళ కార్లన్నీ తీసుకొని చివరికి ఒక ఒక వన్ మంత్ టూ మంత్స్ డబ్బులు ఇచ్చినాడు తర్వాత డబ్బులు ఇవ్వలేదు ఆ కార్లు కూడా కొన్నిటిని అమ్ముకున్నాడు కొన్నిటిని తనఖా పెట్టాడు ఎస్పెషల్లీ కోనసీమ జిల్లాలో అతను తెలిసిన వాళ్ళ దగ్గర చాలామంది దగ్గర తనఖా పెట్టినాడు ఆ డబ్బులన్నీ కూడా అతను విలాసాలకి వాడుకోవడం జరిగింది మన దగ్గర ఒక మూడు కేసులు అని ఇదే ఇష్యూలో ఖమ్మం జిల్లా కల్లూరు పోలీస్ స్టేషన్లో కూడా ఒక రెండు కేసులు అయినాయి సో వీళ్ళని ఈరోజు మనం అదుపులో చేసుకుని ఇతన్ని ఎవరైతే ఖనిందు అతను అదుపులో చేసుకుని ఇవాళ అతని రిమాండ్ చేయడం జరుగుతుంది అయితే మేము క్రైమ్ నెంబర్ ఎయిటీ సిక్స్ బై ట్వంటీ ఫైవ్ అండర్ సెక్షన్ త్రీ వన్ ఎయిట్ సబ్సెక్షన్ ఫోర్ త్రీ వన్ సిక్స్ సెక్షన్ టూ త్రీ ఫిఫ్టీ వన్ సబ్సెక్షన్ టూ బిఎన్ఎస్ కింద జగదీర్గుట్ట పోలీసులో కేసు నమోదు చేసినాము దాని తర్వాత ఇంకొక రెండు కేసులు కూడా క్రైమ్ నెంబర్ నైంటీ అండ్ క్రైమ్ నెంబర్ వన్ ఆట్ వన్ సేమ్ సెక్షన్ సోటు చేయడం జరిగింది ఈ కేసుల సారాంశం ఏంటంటే ఒక మొత్తం ముప్పై రెండు వెహికల్స్ దాంట్లో ఒక ఇన్నోవా ఒక మూడు హెట్టిగా మారుతి అదేవిధంగా మారుతి స్విఫ్ట్ డీజర్ ఒక పదమూడు బ్రెజా ఒకటి బ్యాలెనో ఒకటి హు హుండా ఐ ట్వంటీ ఒకటి ఇలాగా మొత్తం ఇరవై ముప్పై రెండు కార్లు మొత్తం మా కార్లు ఇతను తీసుకొని వీటిని ఎక్కడో అమ్మేసినాడు లేదంటే కుదవబెట్టినాడు ఇప్పుడు మా కార్లు కూడా లేవు మాకు నెల నెల ఇస్తామన్న అమౌంట్స్ కూడా ఇవ్వట్లేదని చెప్పేసి ఒక మొత్తం ఇరవై ఎనిమిది మంది వచ్చి మాకు కంప్లైంట్ చేయడం జరిగింది దాని మీద మూడు ఎఫ్ఐఆర్ చేసినాము దాని మీద ఒక టీం ఫామ్ చేసి ఏసీపీ బాలానగర్ అండ్ ఎస్హెచ్ఓ జగదీగ్రిగుట్ట వీళ్ళిద్దరూ పర్సనల్గా మానిటర్ చేస్తూ డిఐ జగదీర్గుట్ట ఆధ్వర్యంలో ఒక టీము ఏర్పాటు చేసి డిఐ జగదీర్ అండ్ హిజ్ టీమ్ వీళ్ళందరూ కూడా కోనసీమ జిల్లాలో మొత్తం ఇరవై ఆరు కార్లని మనము రికవర్ చేయడం జరిగింది వీటి విలువ దాదాపుగా రెండు కోట్లు ఈ కేసులో ఈ విశ్వపర్నీంద్ర అనే వ్యక్తి అదేవిధంగా రమణ సత్యనారాయణ వెంకటేష్ అనేవాళ్ళు మొత్తం నలుగురు వ్యక్తులు మనకి ఇందులో అక్యూజ్డ్ దీంట్లో ఈ విశ్వహరేంద్ర మనకి కస్టడీలో ఉన్నాడు మిగతా వాళ్ళు ముగ్గురు స్కానింగ్లో ఉన్నారు వీళ్ళందరూ కూడా ఇతనికి సపోర్ట్గా ఇతని ఫ్రెండ్స్ ఇతని రిలేటివ్స్ ఒక అతను సూపర్వైజరు